Welcome to Rajaneethi. ఏపీలో జరిగిన మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరు, ముడుపులు ఎవరికి చెందాయని, ఎవరికి ముట్టాయని నిన్న ఒక వీడియో చేశాను నేను. దానికి కారణం ఏంటంటే, రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు రిమాండ్ రిపోర్ట్లో సిట్ వాళ్ళు ఒక పేరు యాడ్ చేశారు, బాలాజీ అని. భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ ఇతను. జగన్మోహన్ రెడ్డి భార్య భారతి రెడ్డికి సంబంధించిన భారతీ సిమెంట్లో డైరెక్టరు. భారత్కి బాగా సన్నిహితంగా ఉంటాడు, ఆర్థిక వ్యవహారాలను చక్కబెడతాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరికీ కూడా ముడుపులు ముట్టాయి, ఈ డబ్బులు వాళ్ళిద్దరికి చేరాయి, అక్కడి నుంచి ఇంకో చోటకు చేరినాయి అన్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేశారు. సో దాన్ని బట్టి జగన్కి చేరాయా నిధులు, భారతి రెడ్డికి చేరాయా, అంతిమ లబ్ధిదారు ఎవరని ఒక వీడియో చేశారు. అయితే నిన్న బూనేటి చాణక్యను అరెస్ట్ చేశారు. ఇతను ఏ ఎయిట్ ఈ కేసులో raj kasireddy కూడా దగ్గర బంధువు, ఇతను కూడా క్రియాశీలకంగా వ్యవహరించాడు ఇందులో. ఇతన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. ఇతనికి ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో అంతిమ లబ్ధిదారుడు ముడుపులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే ముట్టాయని ఇతను పేర్కొన్నట్టుగా మెన్షన్ చేశారు. ప్రతి నెల యాభై అరవై కోట్లు వసూలు చేశామని ఈ నెట్వర్క్లో raj kasireddy, జగన్మోహన్ రెడ్డి పెదనాన్న జార్జి రెడ్డి కుమారుడు వైఎస్ అనిల్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు Rajampet M P Mithun Reddy, Vijayasai Reddy, Balaji, Bharathi cements director Balaji, వీళ్ళంతా కూడా కీలకం అని పేర్కొన్నారు. నెట్వర్క్ నిర్వహణలో బూనేటి చాణక్య కూడా కీలక పాత్రధారి. ఈ యాభై అరవై కోట్లు raj kasireddy వసూలు చేయటం, వాటిని మిథున్ రెడ్డికి పంపటం, మిథున్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పంపటం చేశారనేది మెన్షన్ చేశారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణానికి ఒక పకడ్బందీ ప్రణాళిక వేశారు. డిస్టిలరీ యజమానులతో సమావేశం అయ్యారు, అందరినీ పిలిపించారు. పిలిపించిన తర్వాత మాకు కమిషన్లు ఇస్తేనే మీకు ఆర్డర్లు ఇస్తాం అని కరాఖండిగా చెప్పారు. బేసిక్ ప్రైస్ మీద పన్నెండు శాతం కమిషన్ అడిగారు. ఆ తర్వాత ఆ పన్నెండు శాతాన్ని ముప్పై శాతానికి పెంచారని చాణక్య సిట్ అధికారులకు వెల్లడించారు. ఈ సమావేశం గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ఎవరెవరు ఈ సమావేశాల్లో పార్టిసిపేట్ చేశారని. ఇక్కడ మనం విజయసాయిరెడ్డి గురించి కూడా చెప్పుకోవాలి. ఆయన కూడా ఈ ఈ కుంభకోణంలో కీలకమైన వ్యక్తే. కాకపోతే ఇవాళ బయటకు వచ్చాడు కాబట్టి కొన్ని నిజాలు, అర్ధ సత్యాలు చెప్తున్నారు కాబట్టి కొంతవరకు సమాచారం అందుతుంది కాబట్టి ఆయన రేపు అప్రూవర్గా మారతాడేమో కానీ చెప్పలేం. కానీ ఇప్పటికైతే ఆయన కూడా ఈ కేసులో నిందితుడే, ఏ ఫైవ్గా ఉన్నాడు, కీలకంగా కూడా ఉన్నాడు. వాటికి ఆధారాలు కూడా దొరుకుతున్నట్టుంది బహుశా సిట్ వాళ్ళకి. తర్వాత విజయసాయిరెడ్డి సంబంధికులకు చెందిన ఆదాన్ డిస్టిలరీకి, లీలా డిస్టిలరీకి వీళ్ళకే ఎక్కువ ఆర్డర్లు ఇచ్చారు, వాళ్ళ బ్రాండ్లే విక్రయించారు. ఆదాన్ డిస్టిలరీ ఏడు వందల ముప్పై రెండు కోట్ల బిజినెస్ చేస్తే లీలా డిస్టిలరీ నాలుగు వందల యాభై నాలుగు కోట్ల వ్యాపారం చేసింది. వీళ్ళు ఈ ఈ నాసిరకం బ్రాండ్లు తయారు చేయడానికి Visakha distillery, P M K distillery, S P Y డిస్టిలరీలని లీజుకు తీసుకున్నారు. లీజుకు తీసుకొని అక్కడ తయారు చేసి దాన్ని ఆంధ్రప్రదేశ్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా సరఫరా చేశారు షాపులకి. ఈ సందర్భంలో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడున డీకార్డ్ లాజిస్టిక్స్ నుంచి మిథున్ రెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కంపెనీకి ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో, ఆ కంపెనీ ఖాతాలో జమ అయినట్టు అధికారులు గుర్తించారు. ఇది క్విడ్ ప్రోకో అని భావిస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక ప ఒక ప్లాన్డ్గా జరిగింది. ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా ఇది చేయటం సాధ్యం కాదు. పేరు మోసిన బ్రాండ్లు లేకపోవటం, నాణ్యత లేని మద్యం సరఫరా చేయటం, వీటన్నిటి వెనక ప్రభుత్వ పెద్దల హస్తం ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వ పెద్ద మద్దతు లేకుండా ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ కేసులో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని సిట్ పేర్కొంది. మరి ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.